సో ముందు లాస్ట్
నెక్స్ట్ కొంతేరు నెక్స్ట్ సంబంధించి వాసం శెట్టి గణపతిరావు గారు తెల్లపొడి తీసుకున్నాను ఎవరో వెళ్ళ.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఒక పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. అందుకే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో, మధ్యతరగతి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుని ఆ యొక్క వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో మరి వాటి మీద ఆ కుటుంబం మీద భారం పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా మరి సాయం అందిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు కూడా చాలామంది పాలకొల్లు నియోజకవర్గంలో మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకుని మరి వాళ్ళందరూ కూడా ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి మాకు కూడా ఈరోజు ఎంతో కృతజ్ఞతలు మరి తెలియజేయడానికి కూడా ఈరోజు ఆఫీస్కి వచ్చినందుకు వాళ్ళు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే ఆలోచన, మానవత్వంతో ఆ వైద్యానికి సంబంధించి పరిపూర్ణంగా చికిత్స చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆరోగ్యం కుదుట పడింది అనేటువంటి ఆనందం ఎంత ఉంటుందో, ఆ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు అంటే ఆ ఇల్లు తాకట్టు పెట్టో, బంగారం తాకట్టు పెట్టో, అప్పు తెచ్చుకునో ఏదైతే వైద్యం చేయించుకున్నాడో ఆ ఖర్చులు వెంటాడి మళ్ళీ అతనికి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్, ఎందుకంటే గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పెద్ద ఎత్తున ఈ రకంగా మరి వైద్య ఖర్చులు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అందించారు. మళ్ళీ ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మాదిరిగానే వైద్య ఖర్చులు ఈవేళ ప్రజలకు అందిస్తూ ఉన్నాం. మరి గత పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి హయాంలో సీఎంఆర్ఎఫ్నే రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రకంగా పేదల ఖర్చును కూడా ఇవ్వొద్దని ఆసుపత్రులకి డైరెక్ట్గా మీరు బిల్లులు కూడా ఇవ్వడానికి వీల్లేదని రాక్షసత్వంగా, కిరాతకంగా వాళ్ళకి మెమో కూడా హాస్పిటల్కి ఇచ్చినటువంటి పరిస్థితి. అందుచేత ఎవరైనా వెళ్ళి బిల్స్ అడిగినా కూడా గవర్నమెంట్ మెమో చూపించేవారు, సీఎంఆర్ఎఫ్కి అప్లై చేస్తారు అని చేత బిల్స్ ఇవ్వద్దని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ రకంగా పేదల వైద్యం సీఎంఆర్ఎఫ్ను రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈవేళ పేదల గురించి, మధ్యతరగతి గురించి మాట్లాడేటువంటి హక్కు ఆయనకి ఎక్కడ ఉంటుంది? గతంలో చెప్పేవాడు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఆడబిడ్డలని. కానీ ఈరోజు ఆ వైద్యం ఖర్చులు భరించుకోలేనిటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఎస్సీ, బీసీలు, మైనార్టీలు, ఆడబిడ్డలే. మరి అటువంటి వాళ్ళకి సాయం అందలేవలేనిటువంటి మరి మానవత్వం లేనటువంటి వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మరి రాజకీయాల్లో శాశ్వతంగా ఉండడానికి కూడా పని చేయడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.